పంతొమ్మిది వందల యాభైలో పుట్టినటువంటి సైన్స్ని ఉపయోగించుకుని ఈరోజు షుగర్ పేషెంట్లకి ట్రీట్మెంట్ చేస్తే రిజల్ట్స్ ఎలా వస్తాయి? వాళ్ళు ఇంకా వ్యాధులకు బారిన పడతా ఉంటారు. ఈరోజు చూస్తే కనుక మనకి తెలిసినవి రెండే రెండు షుగర్లు, ఒకటి టైప్ వన్, టైప్ టూ. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ల్యాన్సెట్ ఒక పరిశోధనని ప్రచురించింది. అందులో ఐదు రకాల డయాబెటీస్ని వాళ్ళు కనిపెట్టడం అనేది జరిగింది. వాటిని మనం గుర్తించగలిగితే కనుక సులభంగా మనం డయాబెటీస్ వ్యాధి నుంచి బయటపడవచ్చు. అందులో మొదటిది సెవర్ ఆటో ఇమ్యూన్ డయాబెటీస్, రెండోది సెవర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ డయాబెటీస్, మూడోది సెవర్ ఇన్సులిన్ డెఫిషియంట్ డయాబెటీస్, నాలుగోది moderate or mild obesity diabetes, ఐదవది మైల్డ్ ఏజ్ రిలేటెడ్ డయాబెటీస్. ఈ ఐదు రకాల డయాబెటీస్ను అసలు ఏ విధంగా మనకి ఎటువంటి డయాబెటీస్ ఉంది అనేది మనం గుర్తించగలిగితే కనుక, మూల కారణాన్ని లేదా రూట్ కాజ్ను మనం గమనించగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనం షుగర్ నుంచి బయటపడవచ్చు. ఇక్కడ ఇండివిజువల్ అప్రోచ్లోనే మనం వెళ్ళి షుగర్ని తగ్గించుకోవచ్చు. ఆ విధంగా మనం తగ్గించే ఆ సాక్ష్యాలు మనం చూపిస్తూ ఉన్నాం, ఒట్టి మాటలు కాదు. GOMATA NUTRITION & HEALTH EDUCATION YouTube ఛానల్లోకి వెళ్ళండి, సాక్ష్యాలు చూడండి. నేను మీ Chandramouli, masters in health sciences, అలాగే యూనివర్సిటీ స్థాయిలో న్యూట్రిషన్ చదువుకోవడం జరిగింది. అలాగే naturopathy and yogic sciences D N Y S చేయడం జరిగింది. సర్టిఫైడ్ డయాబెటిక్ ఎడ్యుకేటర్ని, కిడ్నీ హెల్త్ ఆర్గనైజేషన్ తరఫున కిడ్నీ హెల్త్ కోచ్గా నేను పనిచేస్తూ ఉన్నాను. గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయుర్వేద థెరపిస్ట్ పంచకర్మగా మనం పనిచేస్తూ ఈరోజు అనేక మందిని sugar, B P, cancer, kidney failure వ్యాధుల నుంచి రక్షించడం జరిగింది. ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి, చూడండి.